యేసయ్య నామంలో ఈ ఉదయకాలం ఒక శ్రేష్టమైన వచనం మన ముందుకు పరిశుద్ధాత్మ దేవుడు ఆయన తీసుకుని వచ్చారు. అది 2వ కొరింథీయులకు రాసిన పత్రికలో 12వ అధ్యాయము 9వ వచనము. నా కృప నీకు చాలును, బలహీనతల యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. ప్రభు చెప్పిన శ్రేష్టమైన మాట, నా కృప నీకు చాలును. దైవ గ్రంథంలో ప్రత్యేకంగా నూతన నిబంధనలో వ్రాయబడిన కృప అది చాలా చాలా గొప్ప అర్థంతో కూడినది. కృప, దేవుని యొక్క కృప మనలను ఆవరించి ఉన్నది. దేవుని కృప అందరికీ అది మరి అందుబాటులో ఉన్నది. ప్రాముఖ్యంగా కొంతమంది ఆ కృపను అర్థం చేసుకుని ఆ కృప ద్వారా విశ్వాసం పొందుతూ ఉన్నారు. కొంతమంది వాత వేయబడిన మనసాక్షి కలిగిన వారు ఆ కృపను కూడా వారు త్యజిస్తూ ఉన్నారు, కాళ్ళతో త్రొక్కుతూ ఉన్నారు. శిలువ మీద ఉన్న ఇద్దరు దొంగల్లో ఒకడు ఆ కృపను, దేవుని కృప బలవంతం చేసింది, దేవుని ప్రేమ బలవంతం చేసింది. కానీ అతను హాస్యాస్పదమైన భాషలో మాటలో యేసు ప్రభుని దూషించాడు. ఇంకొకడు ఆ కృపను సద్వినియోగపరుచుకున్నాడు. యేసు, నీవు మరలా తిరిగి నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం ఉంచుకో అని. కృప శ్రేష్టమైన విషయం. ఎప్పుడు కూడా దేవుని కృప మనలను వెంటాడుతూ ఉంటుంది. వాస్తవానికి ఇప్పుడున్న మన యుగం కూడా కృపాయుగం, పరిశుద్ధాత్మ దేవుడు పనిచేయ యుగం. ఎవరైనా ఎక్కడైనా ఎప్పుడైనా ఏ స్థితిలో అయినా అతను నరహంతకుడు కానీ నేరస్తుడు కానీ ఎవరికైనా మనస్సాక్షి వెలిగించినప్పుడు దేవుని కృప సిద్ధంగా ఉండి నేనున్నాను, నిన్ను నేను మరి క్షమిస్తున్నాను అనేది దేవుని యొక్క కృప. ఓ దైవభక్తుడు కృప, గ్రేస్ని ఈ రకంగా ఆయన విశ్లేషించారు. GRACE, grace, కృప.
అనగా ఆయన ఏమన్నారంటే, జి అంటే God's riches at Christ expense అన్నారనమాట. అనగా అర్థం ఏంటంటే దేవుని అపారమైన ఆ యొక్క ఐశ్వర్యము, God's riches at Christ expense అంటే ఆయన కుమారుడైన క్రీస్తు పొందిన శ్రమలు, మరణము అనుభవం ద్వారా ఆ కృప లోకమునకు అందించబడినది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి కృప అది సాధారణంగా వచ్చింది కాదు. ఆ కృప అనేది మహా గొప్ప త్యాగంతో, త్యాగపూరితముగా అది బయటకు వచ్చింది. అందుకనే పౌలు గారు అన్నారు, మీరు కృపచేతనే, విశ్వాసం ద్వారా కృపచేతనే మీరు రక్షింపబడి ఉన్నారు అని. ఈ ఉదయకాలంలో ఒక విషయం నేను కృప గురించి చెప్పి తర్వాత నేను ఇక ప్రార్థన చేస్తాను. ఆయన అన్నారు, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. ఎంచేతంటే పౌలు గారు కనీసం 3 సార్లు నాలో ఉన్న ముళ్ళు తీసివేయి ప్రభ అనే ప్రార్థన చేశాడు. నాలో ఉన్న ముళ్ళు తీసివేయి ప్రభ అనగా ఆయనకు ఒక లోపల ఒక అనారోగ్యం, ఒక బలహీనత ఎప్పటి నుంచో వేధిస్తుంటే తీసివేయి ప్రభ, తీసివేయి ప్రభ. అప్పుడు ప్రభు ఆయనతో మాట్లాడారు, బాబు నీలో ఉన్న ముళ్ళు ఒక సాతాను దూతగా పెట్టబడింది. అనగా నీవు ఇంకా ఎక్కువగా హెచ్చించబడకున్నట్టు, ఎందుకనగా నీకు ఇవ్వబడిన ఆ యొక్క గొప్ప మరి ఆ తలాంతులు అవి చాలా గొప్పవే. నీవు మరి ఎక్కువగా హెచ్చింపబడకుండానట్లు ఒక ముళ్ళు నీలో ఉండటానికి అది ఎలవ్ చేయబడింది. అయితే నా కృప నీకు చాలు. ఆ ముళ్ళు నిన్ను పక్కలో బళ్ళిలాగా ఇబ్బంది పెట్టకుండా నా కృపాహస్తం ఎప్పుడు కూడా ఆ ముళ్ళు మీదే ఉంటుంది. ప్రభు ముళ్ళైతే తీయనన్నాడు, కానీ ఆయన నా కృప నీకు చాలు. ఈ ఉదయకాలం ముగించే ముందు ఒక మాట, ఏదైనా ఒక ముళ్ళు నిన్ను వేధిస్తుందేమో, ఏదైనా ఒక ముళ్ళు నిన్ను ఆవరించి బాధ పెడుతూ ఉందేమో, ఏదైనా ఒక ముళ్ళు నిన్ను అనేక రకాలైన ఆలోచనలతో నింపి కన్నీటి కడగండ్లుగా తీసుకుని వెళుతూ ఉందేమో, ప్రభు చెప్తూ ఉన్నాడు, నా కృప నీకు చాలును. My grace is sufficient to you. దేవుడు ఈ యొక్క మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మా ఉన్నతుడైన మా గొప్ప తండ్రి, నమ్మకమైన మా దేవ, మా ప్రభ, నీకు స్తోత్ర వందనాలు. నీ కృప ఉంటే నాకు చాలయ్యా అన్నాడు. నీ కృప ద్వారా మేము జీవిస్తున్నాం ప్రభా, నీ కృప ద్వారా బ్రతుకుతున్నాం ప్రభా, నీ కృప ద్వారా విశ్వాసం ద్వారా రక్షించబడి ఉన్నాం ప్రభా. ఆ ధన్యకరమైన కృప మాకు ఇచ్చావు నాయన, నీకు స్తోత్రాలు. ప్రభైన యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి ఉన్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం తోడేవుని నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.